In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
మీ ఫోన్లో ఉండే కాంటాక్ట్స్ మొత్తాన్ని బ్యాకప్ తీసుకోవడం కోసం M C backup my contacts backup అని ఒక Android అప్లికేషన్ గూగుల్ ప్లే స్టోర్లో లభిస్తుంది. దీన్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కంప్లీట్ కాంటాక్ట్స్ ఎన్ని ఉన్నాయి, two thousand five fourteen contacts ఉన్నాయి. ఎగ్జాంపుల్గా చూస్తే ఇక్కడ సెట్టింగ్స్లో అంటే బ్యాకప్కి సంబంధించిన సెట్టింగ్స్ అనేది మనం చూడవచ్చు. So only contacts with phone numbers, అంటే కొన్ని సందర్భాలు కొన్ని మెయిల్ ఐడీస్తో సహా కూడా కాంటాక్ట్స్ ఉంటాయి కాబట్టి అలాంటి వాటిని వద్దు, ఓన్లీ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కావాలంటే మాత్రమే అనుకుంటే కనుక వాటిని దీన్ని ఎనేబుల్ చేస్తే సరిపోతుంది. అలాగే ఫోటో ఆప్షన్స్, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కాంటాక్ట్స్తో పాటు ఫొటోస్ కూడా అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో వాటిని కూడా సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక పర్టికులర్ కాంటాక్ట్ సంబంధించేసి ఏ ఏ డీటెయిల్స్ సేవ్ చేయబడాలి అందే phone numbers, email I Ds, website అడ్రస్లు, అలాగే డేటు, నోట్స్ ఇలాంటి వాటిని కూడా మనం కాంటాక్ట్తో పాటు అడిషనల్గా సేవ్ చేసేసుకోవచ్చు. ఇలాగ మనం ప్రతి కాంటాక్ట్కి సంబంధించేసి ఏ పర్టికులర్ కంటెంట్ సేవ్ కావాలో సెలెక్ట్ చేసిన తర్వాత వాటిని బ్యాకప్ అనే బటన్ మనం ప్రెస్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా ఈ డేటా మొత్తం బ్యాకప్ అవుతుంది చూడండి. సో ఈ డేటా బ్యాకప్ అయిపోయేసి కంప్లీట్గా ఈ దీన్ని వీసీఎఫ్ ఫైల్గా సేవ్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ యాడ్ అవుతూ ఉన్నాయి వన్ బై వన్. సో ఫైనల్గా one point seven M B size ఉంది. సెండ్ అనే దాంట్లో సెలెక్ట్ చేస్తే కనుక మన పర్టికులర్ మెయిల్ ఐడికి సెండ్ చేయబడే విధంగా సేవ్ చేసేసుకోవచ్చు. ఆటోమేటిక్గా మెయిల్ కంపోజ్ చేసేసుకొని సెండ్ చేసుకుంటే సరిపోతుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.